చంద్రతి మండల కేంద్రంలోని ముద్రాజు కుల సంఘ బంగారు మైసమ్మ దేవాలయ ఆవరణలో బోర్వెల్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ నిధులు మంజూరు చేశారు ఈ సందర్భంగా ముద్రాజు సంఘ సభ్యులు మాట్లాడుతూ మైసమ్మ దేవాలయం బోర్వెల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన బండి సంజయ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో పిట్టెల బాబు మట్కం దేవయ్య మట్కం తిరుపతి రేగుల శంకర్ రాములు గమ ప్రభాకర్ ఎడ్ల మల్లయ్య గామ అంజీ మటకం మల్లేశం తదితరులు పాల్గొన్నారు బంగారు మైసమ్మ మైసమ్మ కాడ ఈరోజు మా బండి సంజయ్ అన్న గారు కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు బోరు ఇవ్వడం జరిగింది వారికి కృతజ్ఞతలు ఇక్కడున్న చందూర్తి మండల నాయకులు చంద్రుర్తి లోకల్ నాయకులకి కృతజ్ఞత ఆ చందూర్తి గ్రామంలో ఉద్రానికి బండి సంజయ్ అన్న గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బోర్ సాక్ష్యం చేసి ఆయన వారికి ధన్యవాదాలు తెలుపుతాం అలాగే మన మార్చేనా మా శ్రీ మల్లేశం ఇతరుగా బీజేపీ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తుంది చందూర్తి మండల కేంద్రంలో గ్రామానికి సంబంధించి ముదిరాజ్ సంఘానికి ఇక్కడ వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఆరాధ్య దైవం బంగారు మైసమ్మ తల్లి దగ్గర కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు వారు అడగగానే బోర్ సాంక్షన్ చేసి వారికి ఏదైతే మందిరానికి సంబంధించి వాళ్ళు మొక్కుబడి చెల్లించుకునే సందర్భం కావచ్చు మరి ఇక్కడ ఉన్న దే దేవుని టెంపుల్ శుద్ధి విషయంలో కానీ ఇక్కడ ఇబ్బంది అయితుల సంగతి వారు గుర్తించి మరి వాళ్ళ సంఘ కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళందరూ అడగానే ఈరోజు బోర్ సాంక్షన్ చేయడం చాలా సంతోషకరం మరి నిన్నటి రోజున కూడా మన మండల కేంద్రంలోని ఎన్గల్ గ్రామంలో కూడా వారు అక్కడ సంఘానికి నిన్న బోరు వేపించడం మరి ఇలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలలో మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు మరి బండి సంజయ్ కుమార్ గారు మరి ప్రథమ స్థానంలో ఉన్నారు మరి ఎందుకంటే ఒక కార్యకర్త బాధలు ఒకడున్న జనా జన జనాల దృష్టిలో వాళ్ళ బాధలను అర్థం చేసుకొని బోర్లు కావచ్చు మరి సంఘాలకు కమ్యూనిటీ హాల్ కావచ్చు ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇప్పుడు మొన్నటి మొన్నటి వరకు మన మండల కేంద్రంలో చాలా రకాల అభివృద్ధి ప్రణం కూడా వారు వారు స్వయంగా వారి చేతుల మీదుగా మరి మన మండల కేంద్రానికి అందించడం జరిగింది మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా బహు భవిష్యత్తులో కూడా వారు ఉంటారు కనుక వారి జన్మదినాన్ని వేడుకొని సైకిల్ పంపిణీ కార్యక్రమం కూడా స్టార్ట్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే మరి ప్రతి ఒక్క విషయంలో కూడా వారు చేస్తున్నటువంటి అభివృద్ధి మరి రానున్న రోజుల్లో వారికి మంచి భవిష్యత్తు ఉండాలని మరి ఇక్కడ ఉన్న స్థానిక చందుర్తి మండల కేంద్రంలోని అన్ని గ్రామాల ప్రజలు కూడా మరి వారికి కృతజ్ఞత భావం తెలియజేయడం జరుగుతుంది మన పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారు మరి బోరు మంజూరు చేయడం జరిగింది బోరుతో పాటు మరి కరెంటు మోటార్ కూడా పిటి చేయడం జరుగుతూ ఉన్నది మరి ఇక్కడ కేంద్ర మంత్రి మన చందుర్తి మండల కేంద్రానికి బోరే కాకుండా మరి గతంలో ముప్పై లక్షలతో సిసి రోడ్లు అలాగే మరి రెండు ఎస్సీ కమ్యూనిటీలకు మాల సంఘానికి ఐదు లక్షలు అర్జున సంఘానికి ఐదు లక్షలు అలాగే మరి మన చందుర్తి మండల కేంద్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా మరి విద్యార్థిని విద్యార్థులకు పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది మరి ఒక పక్క హిందుత్వంతో పాటు హిందుత్వాన్ని హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడడమే కాకుండా మరొక పక్క అభివృద్ధి కూడా అనేక రకాల అభివృద్ధి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి డెవలప్మెంట్ విషయంలో ఎవరికి ఏది కావాలన్నా కానీ ఇక్కడ మండల శాఖ అధ్యక్షులు కానీ మరి కరీంనగర్లో పార్లమెంట్ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క మీకు ఏదన్నా సమస్యలు ఉంటే విన్నవించుకుంటే వాటిని కూడా పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నారు